హాయ్ ఫ్రెండ్స్, నేను మీ David sir, polity faculty. మనం ఈ క్లాస్లో దీపావళి ప్రకటన అనే అంశాన్ని గురించి మనం ఇక్కడ చదువుతా ఉన్నాం. మరి ఇక్కడ ఈ దీపావళి ప్రకటనకు సంబంధించిన విషయాలు మనం చర్చించకంటే ముందు అసలు ఈ దీపావళి ప్రకటన ఎందుకు చేశారు అన్న విషయాన్ని గురించి మనం ఇక్కడ గమనించాలి. ఎందుకు చేయడం జరిగిందంటే మనకి చూడండి, పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో మనకి ఒక చట్టాన్ని చేయడం అనేది జరిగింది. ఎవరు చేసినారు ఈ చట్టాన్ని? బ్రిటన్ ప్రభుత్వం అనేది చేయడం జరిగింది. ఈ చట్టం ప్రకారం ఏం జరుగుతూ ఉంది మన భారతదేశంలో అంటే పరిపాలన అనేది జరుగుతూ ఉంది. ఏం జరుగుతుంది మనకి? పరిపాలన జరుగుతూ ఉంది. మరి పంతొమ్మిది వందల పంతొమ్మిది చట్టం ప్రకారము జరుగుతున్నటువంటి ఈ పరిపాలన విధానం ఏదైతే ఉందో, ఈ పరిపాలన విధానాన్ని ఏం చేయడం కోసము? సరిచూడడం కోసం పంతొమ్మిది వందల పంతొమ్మిది చట్టం ప్రకారము జరుగుతున్నటువంటి పరిపాలన విధానంలో ఇంకా ఏమైనా సరే లోపాలు ఉంటే ఆ లోపాలన్నిటిని సరిచేసి ఒక నూతనమైనటువంటి పరిపాలన విధానాన్ని, ఏ చట్టాన్ని సరిచేసి? పంతొమ్మిది వందల పంతొమ్మిది చట్టాన్ని సరిచేసి సరిచేసి ఏం చేయాలి మళ్ళా? నూతన పాలన విధానాన్ని, నూతన పరిపాలన అంటున్నాం ఇక్కడ మనం, నూతన పరిపాలన విధానాన్ని ప్రవేశపెట్టాలి అనేటటువంటి ఉద్దేశముతో బ్రిటన్ ప్రభుత్వం మన భారతదేశానికి పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరంలో దేని పంపించిందంటే మనకి సైమన్ కమిషన్ అనేటటువంటి దాన్ని పంపించిందమ్మ. ఈ సైమన్ కమిషన్ అనేటటువంటిది భారతదేశంకి వచ్చిన తర్వాత అనేకమైనటువంటి ప్రాంతాలను తిరిగి ఒక నివేదికను తయారు చేయడం అనేది జరిగింది. అంటే చాలా మంది వ్యక్తులు ఇచ్చినారు నివేదికలు, మరి పర్సనల్గా కూడా నివేదికలు ఇవ్వడం అనేటటువంటిది జరిగింది. అయితే ఈ పంతొమ్మిది వందల ఇరవై ఏడో సంవత్సరంలో సైమన్ కమిషన్ అనేటువంటిది వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో ఏం చేసిందంటే అది నివేదిక నివేదిక సమర్పించింది. నివేదిక సమర్పించి ఈ పంతొమ్మిది వందల పంతొమ్మిది చట్టం ప్రకారము ఉన్నటువంటి ఈ పరిపాలన విధానంలో కొన్ని రకాల మార్పులను చేయాల్సినటువంటి అవకాశం, అవసరము. ఏం చేయాల్సిన అవసరం ఉందంట? మార్పులు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఈ సైమన్ కమిషన్ ప్రకారము పంతొమ్మిది వందల పంతొమ్మిది చట్టాన్ని ఇప్పుడు ఏం చేయాలా? మార్చాలి. మార్చాలి కాబట్టి ఏం చేయాలంటే అక్కడ చర్చలు అనేటటువంటివి జరగాలి. ఈ నూతన పరిపాలన విధానం కోసం ఏం జరగాల మనకి ఇక్కడ? చర్చలు అనేటువంటివి జరగాల. ఈ చర్చలు జరగడం కోసమే ఏం చేసినారంటే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు రోజున దీపావళి పండగ కాబట్టి పండగ రోజున ఒక ప్రకటన చేయడం అనేది జరిగింది. దానిని దీపావళి ప్రకటన అంటాం. అయితే మనకి ఏంటంటే ఈ దీపావళి ప్రకటన యొక్క ముఖ్య ఉద్దేశము ఏంది అని అంటే ఈ సైమన్ కమిషన్ యొక్క నివేదిక ఆధారంగా నూతనమైనటువంటి పరిపాలన విధానాన్ని ప్రవేశపెట్టడం కోసము కొన్ని సమావేశాలను ఏర్పాటు చేస్తాము. ఏం ఏర్పాటు చేస్తాము వాటిని మనము? ఏం ఏర్పాటు చేస్తాము? సమావేశాలు. ఈ సమావేశాలు ఏర్పాటు చేస్తాము. వాటినే మనము రౌండ్ టేబుల్ సమావేశాలు అంటాం. ఈ రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసి ఆ సమావేశాలలో ఒక నూతనమైన నిర్ణయాన్ని తీసుకోబోతున్నామని చేసినటువంటి ప్రకటననే మనము దీపావళి ప్రకటన అని అనడం అనేది జరుగుతూ ఉంది. ఈ దీపావళి ప్రకటనను ఆధారంగా చేసుకుని లండన్లో మనకి ఏం జరిగిందనంటే మూడు రకాల రౌండ్ టేబుల్ సమావేశాలు జరిగినాయి. ఎన్ని రకాల రౌండ్ టేబుల్ సమావేశాలు జరిగినాయి? మూడు రకాల రౌండ్ టేబుల్ సమావేశాలు జరిగినాయి. ఈ దీపావళి ప్రకటన ఆధారంగా మూడు రకాల రౌండ్ టేబుల్ సమావేశాలు జరిగితే ఈ రౌండ్ టేబుల్ సమావేశాలలో తీసుకున్నటువంటి నిర్ణయాల ఆధారంగానే మన భారతదేశానికి ఒక నూతనమైనటువంటి పరిపాలన చట్టాన్ని చేశారు. దానినే మనము పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టము అని అనడం అనేది జరుగుతూ ఉంది. ఇది దీపావళి ప్రకటనకు సంబంధించిన కొన్ని విషయాలు. ఇంకెప్పుడు మనం చూద్దాం దీనిని. అంటే చూడండి మనకి దీనిని అంటే దేనికి ఇక్కడ మనకి ఈ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది అక్టోబర్ ముప్పై ఒకటి తారీఖు రోజున చేసినారు కదమ్మా. పంతొమ్మిది వందల ఎప్పుడు మనకి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది చూడండి మనకి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఎప్పుడు మనకి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు రోజున చేసినటువంటి ప్రకటనను మనం ఏమంటాము? ఇర్విన్ ప్రకటన అని కూడా అంటాం. ఎగ్జాంపుల్ మనకి దీపావళి ప్రకటనకు మరొక పేరు ఏందని అంటాడు, లార్డ్ ఇర్విన్ ప్రకటన అంటాం. ఎందుకు అంటామంటే ఈ లార్డ్ ఇర్విన్ అనేటటువంటి వ్యక్తి భారతదేశం యొక్క వైస్రాయిగా ఉండి ఆ వైస్రాయిగా ఉన్నటువంటి ఇర్విన్ చేసినాడు కాబట్టి దాన్ని ఇర్విన్ ప్రకటన అని కూడా అంటాం. ఎప్పుడు చేసినాడు ఇర్విన్ ఇప్పుడు ఈ ప్రకటనను? పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు రోజున చేయడం అనేది జరిగింది. మనకు ఒకసారి క్వశ్చన్ ఏ విధంగా వచ్చిందంటే దీపావళి ప్రకటన చేసిన సందర్భంలో భారతదేశం యొక్క వైస్రాయి ఎవరు అన్నాడు. ఎవరు మనకి ఇక్కడ? Lord Irwin. అర్థమైందమ్మా? లార్డ్ ఇర్విన్ అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇంకొక విధంగా మనకి ఏ విధంగా అడిగినంటే మనకి చూడండి, మనకి సైమన్ కమిషన్ నివేదిక ఆధారంగా లండన్లో రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేయబడతాయని చెప్పినటువంటి వైస్రాయి ఎవరని కూడా ప్రశ్న వచ్చింది. అప్పుడు మనకి ఎవరంటే ఇర్విన్ అనమాట. అప్పుడు విశ్రీ ఇర్విన్ గారు ఏ విధంగా పనిచేస్తా ఉండే మన భారతదేశానికి వైస్రాయిగా పనిచేస్తున్నటువంటి ఇర్విన్ గారు చేసినటువంటి ప్రకటన కాబట్టి దానికి ఏమని పేరు పెట్టినాం మనం ఇక్కడ? లార్డ్ ఇర్విన్ ప్రకటన అని పేరు పెట్టడం అనేది జరిగిందమ్మా. చూడండి మనకి ఇంకా ఏమన్నాడు ఇక్కడ మనకి ఈ ఇర్విన్ ప్రకటన లేదా దివాళీ ప్రకటన, దీపావళి ప్రకటన ఆధారంగా ఏం చేసినారంటే భారతదేశానికి భవిష్యత్తులో స్వయం ప్రతిపత్తి కల్పించబడుతుంది అని ఈ ప్రకటనలో తెలియచేయడం అనేది జరిగింది. అంటే దీపావళి ప్రకటన యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశము ఏంటి అంటాడు. దీపావళి ప్రకటన యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశము ఏందని మనకి ప్రశ్న వస్తే భారతదేశానికి ఏమి ఇవ్వడం అంట? భవిష్యత్తులో స్వయం ప్రతిపత్తిని కల్పించటము అన్న విషయాన్ని ఇక్కడ గుర్తుంచుకోవాలి. భారతదేశానికి భవిష్యత్తులో స్వయం ప్రతిపత్తిని కల్పించబోతున్నామని మొట్టమొదటిసారిగా తెలియచేసినటువంటి వ్యక్తి ఎవరు అని ప్రశ్న వస్తే మనకి లార్డ్ ఇర్విన్ గారు తెలియచేయడం అనేది జరిగింది. ఈ విషయాన్ని గమనించండి. తర్వాత చూడండి మనకి సైమన్ కమిషన్ ఆల్రెడీ మనకి స్టార్టింగ్ లో చెప్పుకున్నాం కదా, మనకి సైమన్ కమిషన్ నివేదిక పైన అందరి యొక్క ఏకాభిప్రాయము స్వీకరించబడతా ఉంటది. సైమన్ కమిషన్ నివేదిక పైన అందరి యొక్క ఏకాభిప్రాయము స్వీకరించబడతా ఉంటది. ఆ ఏకాభిప్రాయాన్ని స్వీకరించాలి అంటే లండన్లో కొన్ని రకాల సమావేశాలు ఏర్పాటు చేయాలి. ఆ లండన్లో రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేయాలి, చేయబడతాయి అన్నటువంటి విషయాన్ని కూడా ఇక్కడ మనకు తెలియజేయడం జరిగిందనమాట. అంటే ఏకాభిప్రాయాన్ని తీసుకొని రావడమే ఏ నివేదిక పైన, సైమన్ కమిషన్ యొక్క నివేదిక పైన అందరి యొక్క ఏకాభిప్రాయాన్ని తీసుకొని రావడమే రౌండ్ టేబుల్ సమావేశాల యొక్క ముఖ్యమైనటువంటి కర్తవ్యము లేదా లక్ష్యము అన్న విషయాన్ని ఇక్కడ మనం గమనిస్తా ఉన్నాం. తర్వాత చూడండి మనకి ఈ సమావేశానికి అంటే ఏ సమావేశానికి, లండన్లో జరుగుతున్నటువంటి సమావేశాలకు అన్ని రాజకీయ పార్టీలు హాజరు కావాలని కూడా మనకి ఈ దీపావళి ప్రకటన ఆధారంగా మనకు తెలియచేయడం జరిగిందనమాట. అంటే అన్ని రాజకీయ పార్టీలకు ఏమి ఇచ్చినారంట, ఆహ్వాన పత్రాలు పంపడము అనేటటువంటిది జరిగింది. చూడండి మనకి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది మే నెలలో బ్రిటన్లో జరిగినటువంటి సాధారణ ఎన్నికలు జరిగినాయి. అప్పుడు మళ్ళా సాధారణ ఎన్నికలు జరిగితే ఏ పార్టీ అధికారంలోకి వచ్చింది? ఇక్కడ మనకి లేబర్ పార్టీ అనేది అధికారంలోకి వస్తే ఆ లేబర్ పార్టీ తరఫున రామ్సే మేక్ డొనాల్డ్ ప్రధానమంత్రి కావటము జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఏం జరిగిందంటే ప్రధానమంత్రికి ఇప్పుడు ఎవరున్నారు మన ఇక్కడ? రామ్సే మేక్ డొనాల్డ్ ఉన్నారు. భారతదేశం యొక్క వైస్రాయ్గా ఎవరు పనిచేస్తా ఉన్నారు మన ఇక్కడ? లార్డ్ ఇర్విన్ గారు పనిచేస్తా ఉన్నారు. మరి ఇప్పుడు మనకి పిఎంగా ఉన్నటువంటి వ్యక్తి ఒక ఆయన, మనకి వైస్రాయిగా ఉన్నటువంటి వ్యక్తి ఒక ఆయన, ఇద్దరు కలిసి ఏం చేసినారంటే సమావేశాలు ఏర్పాటు చేయబడతాయి. ఎక్కడ ఏర్పాటు చేయబడతాయి? లండన్లో రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేయబోతున్నామని ప్రధానమంత్రిగా వచ్చినటువంటి రామ్సే మేక్ డొనాల్డ్, వైస్రాయిగా ఉన్నటువంటి లార్డ్ ఇర్విన్ ఇద్దరు కలిసి చర్చలు జరిపి ఈ రౌండ్ టేబుల్ సమావేశాలకు పునాదులు వేయడం అనేది జరిగింది. ఇది కూడా ఎందులో భాగము అంటే దీపావళి ప్రకటనలో భాగము. తర్వాత ఈ ప్రకటన ఎప్పుడు చేసినారంటే చూడ మనకి దీపావళి పండగ రోజున చేయడం అనేది జరిగింది కాబట్టే దీనికి ఏమని పేరు పెట్టినారు ఇక్కడ మనకి దీపావళి ప్రకటన అని పేరు పెట్టడం జరిగింది. ఇంకేం లేదు దానికి ఇంకా.
తర్వాత ఈ దీపావళి ప్రకటన తర్వాత ఏం జరిగింది మనకి? లండన్లో మూడు రకాల రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేయడము అనేటటువంటిది జరిగింది. ఇది దేనికి సంబంధించినటువంటి పూర్తి సారాంశం మనకి? దీపావళి ప్రకటనకు సంబంధించినటువంటి పూర్తి సారాంశం.